హలో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎంతో శక్తివంతమైనటువంటి వారాహి గుప్త నవరాత్రులు అంటే ఆషాఢ గుప్త నవరాత్రులు మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం తోటి ప్రారంభమవుతాయి. ఇంకా జూలై నాలుగవ తేదీ శుక్రవారం నవమి తిథితోటి ముగుస్తాయన్నమాట. ఎంతో శక్తివంతమైనటువంటి నవరాత్రులు. అమ్మవారు సాక్షాత్తు శ్రీ వరాహస్వామి స్త్రీ రూపమే అమ్మవారు. శ్రీ లలిత అమ్మవారికి ముఖ్యమైన సైన్యాధ్యక్షురాలు. వారాహి అమ్మవారిని ఆరాధిస్తే ఘోరమైన కష్టాల నుండి, భయంకరమైన అనారోగ్య సమస్యల నుండి, భూ సమస్యలు, సంతాన, వివాహ అన్ని సమస్యల నుండి అమ్మ అనుగ్రహంతో శీఘ్రంగా బయటపడతారు. ఎంతో నియమనిష్టలతోటి ఆ అమ్మవారిని తొమ్మిది రోజులు పూజిస్తాము. ఈ తొమ్మిది రోజులు చేయలేని వారు, కుదరని వారు ఆఖరి ఐదు రోజులు లేదా అంటే తొమ్మిది రోజుల్లో ఒక్కరోజు చేసిన, లేదా మనకి జూన్ ముప్పై పంచమి తిథితో వస్తున్న రోజు, జూలై మూడు అష్టమి తిథితో వస్తున్న రోజు, అలాంటి రోజుల్లో, ఎందుకంటే ఆ అమ్మవారికి అష్టమి తిథి పంచమి తిథులు అంటే చాలా ప్రీతి. ఒకరోజు పూజించిన జీవితం.